ఓం నమో వెంకటేశాయ. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే శివ ముక్కోటి రోజు శివయ్యకు గణపతికి ఏకకాలంలో అభిషేకాన్ని ఈ వీడియోలో వీక్షించి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం శివ ముక్కోటి అనేది కనుమ పండుగ రోజు వచ్చింది. కనుమ పండుగ రోజు ఉదయము ఆరుద్ర నక్షత్రం వచ్చి ఆ రోజున ఉత్తర ద్వారము తీయడం జరిగింది స్వామివారికి. విష్ణాలయాల్లో ఏ విధంగా అయితే ఆ ముక్కోటికి ఎలా అయితే ఉత్తర ద్వార దర్శనం ఉంటుందో అలాగే అదేవిధంగా శివాలయాల్లో కూడా ఉత్తరముఖంగా స్వామివారి దర్శనాన్ని ఇస్తారు శివ ముక్కోటి రోజు. ఈ సంవత్సరం విశేషంగా కనుమ పండుగ, అలాగే పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రం, శివముక్కోటి మూడు కలిసి వచ్చి ఈ నాలుగు కూడా కలిసి వచ్చి ఈ సంవత్సరం చాలా విశేషంగా అయితే జరుపుకోవడం జరుగుతుంది. చాలామంది కూడా శివాలయాలకు వెళ్ళి ఆ రోజు ఉదయం భోగి మంటలు వేసుకుని శివాలయాలకు వెళ్ళి అందరూ కూడా చాలా ఆనందంగా జరుపుకున్నారని భావిస్తున్నాను. మీరు కూడా ఎవరు ఎలా జరుపుకున్నారు ఏంటనేది కామెంట్ చేయండి. ఆ స్వామివారికి ఈ విధంగా అభిషేకం జరుగుతుంది చూసినట్లయితే. ఇక్కడ నుండి లలితా సహస్రనామం పెడతాను, వింటూ స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకోండి.
కరి సాధ్వి శరత్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నీరాగ రాగమదన నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతా హంత్రి నిష్పాప పాపనాశిని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవా భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిన్నాస మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తుల నీలచికుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపా మనోన్మని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీర్ముడప్రియ మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్ట్యుపచారాఢ్య చతుష్షష్టి కళామయి మహాచతుష్షష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగ చారు రూపా చారుహాస చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి ధ్యాన ధాతృ ధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తిక పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృద్య హేయోపాదేయ వర్జిత రాజరాజాచితారాగ్ని రమ్య రాజీవలోచన రంజని రమణీ రస్య రణత్కింకిణి మేఖల రమా రాకేందు వదన రతిరూపా రతిప్రియ రక్షాకరీ రాక్షసగ్ని రామ రమణ లంపట కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంతా కాదంబరీ ప్రియ వరద వామనయన వారుణి మద విహ్వల విశ్వాదికా వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయవృద్ధి వినుర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమల వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్నిమండల వాసిని భక్తిమత్కల్పలతిక పశుపాశ విమోచని సంహృత శేషపాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాజ్య తనుమజ్జ తమోపహ చ్యుతిస్పర్ధ లక్ష్యార్జ చిదేకరసరూపిణి స్మాత్మానందల విభూత బ్రహ్మధ్యానంద సంతతి పరా ప్రత్యక్తీరూప పశ్యంతి పరదేవత మధ్యమ వైఖరీ రూప భక్తమానస హంసిక కామేశ్వర
అభిషేకము అంతా కూడా పూర్తి చేసుకుని శివయ్యకు దివ్యమంగళ నీరాజనాలు ఇస్తున్నాను, దర్శనం చేసుకోండి. ఈ విధంగా సింపుల్గా అయితే శివయ్యను అలంకరించి ఆ రోజు ఈ కార్యక్రమాన్ని అయితే శివముక్కోటి సందర్భంగా కార్యక్రమాలు అయితే చేసుకోవడం జరిగింది. గన్నేరు పూలతో విశేషంగా అర్చనా కార్యక్రమాన్ని అంతా కూడా చేసుకుని, అది ఇప్పుడు తీస్తున్న క్లిప్ ఏంటంటే మొత్తం కూడా ఆ విభూతి అంతా కూడా ఆరిపోయినాక చక్కగా వైట్ కలర్లో కనపడుతుంది కదా, ఆ సమయంలో తీసింది. అలాగే వెంకటేశ్వర స్వామి వారిని కూడా దర్శనం చేసుకోండి. ఈ విధంగా ఈ సంవత్సరం శివముక్కోటిని అంగరంగ వైభవంగా జరుపుకోవటం అనేది జరిగిందండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ.